రాష్ట్ర వ్యాప్తంగా జూడాలం ఇరవై నాలుగో తారీఖు నుంచి సమ్మెకు దిగబోతున్నాం. ఫస్ట్ మేము ఎలెక్టివ్స్ బైకాట్ చేయబోతున్నాం. ఎందుకు సమ్మెకు దిగుతున్నామంటే మా ఎనిమిది సమస్యలు పరిష్కరించాలని కోరుతూ, ఆల్రెడీ మేము మూడు సార్లు హెల్త్ మినిస్టర్ చెప్పడం వల్ల మూడు సార్లు సమ్మె క్యాన్సిల్ చేసుకున్నాం. కానీ అంతకు మా సమస్యలు అయితే తీరడం లేదు. మాకు కావాల్సిన జీవోలు అయితే ఇప్పటివరకు రిలీజ్ చేయలేదు. మేము ఇరవై నాలుగో తారీఖు నుంచి ఎలెక్టివ్స్ మొత్తం పీజీస్ మేము నాలుగు వందల తొంభై మంది ఉన్నాం. నాలుగు వందల తొంభైలో ఎమర్జెన్సీస్ నడుస్తాయి. నాలుగు వందల యాభై మంది సమ్మెలో ఉంటారు. వాళ్ళతో పాటు ఇంటర్న్స్ రెండు వందల యాభై మందిలో రెండు వందల మంది సమ్మెలో ఉంటారు. యూజీస్ వాళ్ళ క్లాసులు కూడా బైకాట్ చేసి వెయ్యి మంది మాతో కలవడానికి రెడీగా ఉన్నారు. ఈ మా సమస్యలు ఏంటంటే, ప్రతి నెల మేము చేసే పనికి మా వేతనం చెల్లించాలి, ప్రతి నెల చెల్లించాలి. మాకు రెండు కానీ మూడు నెలలు అయితే కానీ మాకు మా జీతాలు మాకు రావడం లేదు. అలానే ఉస్మానియా క్యాంపస్లో కొత్త బిల్డింగ్, అది ఎప్పుడు లాస్ట్ గవర్నమెంట్ నుంచి సాగుతున్నాయి, ఇప్పటివరకు అయితే ఏ పరిష్కారం రాలేదు. ఇంకోటి మా కేఎంసీలో రోడ్ల సమస్య, రోడ్ల సమస్య ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పారు. అప్పుడు మేము వెనకకు తగ్గాము. ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత అడిగితే ఎవరు పట్టించుకోవడం లేదు దాని గురించి కూడా. ఇలానే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా వచ్చిన మెడికల్ కాలేజీలో మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా రావాలి. ఇవన్నీ సమస్యలు పరిష్కరించే వరకు మేము ఇరవై నాలుగు నుంచి సమ్మె కంటిన్యూ చేస్తాం.
దగ్గరికి వెళ్ళి మాట్లాడింది. కానీ అయినా కూడా ఏవి రిజాల్వ్ అవ్వడం సరి అవ్వకపోయేసరికి లాస్ట్ రిసార్ట్ లాగా దీనికోసం మేము రావాల్సి వచ్చింది. సాలరీస్ కూడా గత one year one and half year two years నేను జాయిన్ అయినప్పటి నుంచి కూడా ప్రతి నెల ఏదో ఒక డాక్టర్ వెళ్ళి రిక్వెస్ట్ చేస్తే తప్పించి రావట్లేదు. ఏ ఫెసిలిటీ ఇంప్రూవ్ చేయాలన్నా మేము స్టూడెంట్స్ వెళ్ళి అడిగితేనే అవుతుంది. రెగ్యులర్ చెకప్స్ ఏముండవు. మా మెడికల్ ఫ్రెటర్నిటీని డెవలప్ చేయడానికి అంత ఎఫర్ట్స్ లేవు. ఎన్ఐటీస్ ఐఐటీస్లో చాలా ఇన్వెస్ట్ చేస్తుంది గవర్నమెంట్. అంతగానే చదువుకొని వచ్చిన స్టూడెంట్స్ మేము కూడా, మాకు మాత్రం అలాంటి క్వాలిటీ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయరు. It is not about quality now. మా కేఎంసీ రోడ్స్ అయితే యాక్సిడెంట్ ప్రోన్ అయ్యాయి. యాక్సిడెంట్స్ జరగడం స్టార్ట్ అయ్యాక మేము లాస్ట్ ఇక్కడికి రావాల్సి వస్తుంది టు ప్రొటెక్ట్ our selves. ఎవరైనా పొలిటీషియన్స్ వస్తే రోడ్ల మీద ఇసుక పోసి లేకపోతే గ్రావెల్ పోసి దాన్ని సేఫ్ చేస్తున్నారు. అది వేయడం వల్ల రోజు స్కిడ్ అవుతుంది బైక్. రోజు నేనే వస్తానా ఎంజిఎంకి అనిపిస్తుంది. ఇంత థ్రెట్లో మేము ఎందుకు ఉండాలి? మేము కూడా క్రీమీ స్టూడెంట్స్, బాగా చదువుకొని ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళం. మా ఒక చిన్న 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 బేసిక్ థింగ్స్ మీట్ అవ్వడానికి మేము ఒక స్ట్రైక్కి దిగేంత వరకు ఎందుకు తీసుకొస్తున్నారు? There should be some response from the government to be able to sort. ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ మా దగ్గరే అయిపోవాలి, ప్రెస్ వరకు వచ్చేంత వరకు చేయకూడదు. అయినా కూడా అంత సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మేము ఇంత హార్డ్ స్టెప్ తీసుకొని ఇలా ఎలెక్టివ్స్ అన్నీ బాయ్కాట్ చేసి ఎమర్జెన్సీస్ మాత్రమే అటెండ్ అవ్వడానికి నిర్ణయం తీసుకున్నాం.
ఎప్పటి నుంచి చేస్తున్నారు సమ్మె?
ట్వంటీ ఫోర్త్ జూన్ నుంచి చేస్తున్నాం.